తీవ్రమైన నేరారోపణలపై అరెస్ట్ అయి వరుసగా ముప్పై రోజుల పాటు జైల్లో ఉంటే ప్రధాని ముఖ్యమంత్రులు మంత్రులను పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే మూడు బిల్లులను కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టింది ఈ సందర్భంగా ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది ప్రతిపాదిత బిల్లులు రాజ్యాంగం సమాఖ్యవాదానికి వ్యతిరేకంగా ఉన్నట్లు విపక్షాలు ఆరోపించాయి ఈ బిల్లులను బ్లాక్ మెయిల్ చేసేందుకే తీసుకొచ్చారని కాంగ్రెస్ ఎంపీ వేణుగోపాల్ ఆరోపించారు ప్రతిపక్షాల విమర్శలను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వాటిని సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపే తీర్మానానికి లోక్సభ ఆమోదించింది తీవ్రమైన నేరారోపణలపై అరెస్టై వరుసగా ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ప్రధాని సీఎంలు మంత్రులకు సైతం ఉద్వాసన పలికేలా కేంద్రం మూడు కీలక బిల్లులను తీసుకువచ్చింది ప్రతిపక్షాల ఆందోళనల మధ్య బిల్లులను కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెట్టారు గవర్నమెంట్ ఆఫ్ యూనియన్ టెరిటరీస్ సవరణ బిల్లు నూట ముప్పై రాజ్యాంగ సవరణ బిల్లు జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లులుగా వాటిని పేర్కొన్నారు ఈ సమయంలో అధికార విపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది కాంగ్రెస్ సహా విపక్ష పార్టీల ఎంపీలు బిల్లు కాపీలు చింపి సభలో విసిరారు హోంమంత్రి అమిత్ షా స్థానం వైపు కూడా బిల్లు కాపీలు చింపి విసిరారు గుజరాత్ హోంమంత్రిగా ఉన్న సమయంలో అమిత్ షా అయిన అంశాన్ని కాంగ్రెస్ ఎంపీ కెసి వేణుగోపాల్ లేవనెత్తారు దీన్ని అమిత్ షా ఖండిస్తూ అరెస్టుకు ముందే నైతిక కారణాలతో తాను రాజీనామా చేశానని కోర్టు నిర్దోషిగా ప్రకటించాకే ప్రభుత్వంలో చేరానని స్పష్టం చేశారు తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ రాజ్యాంగ పదవుల్లో కొనసాగడం తగదని హితవు పలికారు morality of morality in politics can <laughs> I ask a question to the honourable Home Minister when he was the Home Minister of Gujarat he had been arrested sir To target the opposition ruling government. This bill is to threaten the people like Nitesh Kumar and ప్రతిపాదిత బిల్లులను ఇరవై ఒక్క మంది లోక్ సభ్యులు పది మంది రాజ్యసభ సభ్యులతో కూడిన సంయుక్త పార్లమెంటరీ కమిటీకి సిఫార్సు చేసిన అమిత్ షా ఈ బిల్లులపై విపక్ష సభ్యులకు అభ్యంతరాలుంటే జేపీసీకి వెల్లడించాలని సూచించారు ఈ క్రమంలో ప్రతిపక్షాలు నిరసనలు తెలిపాయి గందరగోళం మధ్య ఈ మూడు బిల్లులను జేపీసీకి పంపే తీర్మానానికి లోక్సభ ఆమోదం తెలిపింది జేపీసీ ఈ మూడు బిల్లులపై అధ్యయనం చేసి వచ్చే శీతాకాలం పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తొలివారంలో నివేదికను సభ సమర్పించాలి ఈ బిల్లులు చట్టంగా మారితే కనీసం ఐల జైలు శిక్ష పడే కేసుల్లో వరుసగా ముప్పై రోజులు అరెస్టు లేదా నిర్బంధంలో ఉంటే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి లేదా మంత్రులు ముప్పై ఒకటవ రోజున తమ పదవిని కోల్పోతారు ఒకవేళ ఎవరైనా మంత్రి పదవిలో ఉండి అరెస్ట్ అయితే వారిని తొలగించేందుకు ముప్పై రోజుల్లోపు రాష్ట్రపతికి ప్రధాని సిఫార్సు చేయకపోయినా ముప్పై ఒకటవ రోజు సదరు మంత్రి పదవిని కోల్పోతారు ఒకవేళ ప్రధాని ముప్పై రోజుల పాటు అరెస్ట్ అయితే ఆయన ముప్పై రోజుల్లోపు రాజీనామా చేయకున్నా ముప్పై ఒకటవ రోజున పదవి కోల్పోతారు